తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. టాలీవుడ్కు రేవంత్ సర్కార్ బిగ్ షాక్ ఇచ్చింది. ఇవాళ సినీ ప్రముఖులతో జరుగుతున్న సమావేశంలో బెనిఫిట్ షోలపై CM Revanth Reddy మాట్లాడారు. తెలంగాణలో ఇకపై బెనిఫిట్ షోలు ఉండవని, టికెట్ రేట్ల పెంపు జరగదని రేవంత్ రెడ్డి క్లియర్ గా చెప్పేశారు. అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నామని రేవంత్ పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం టాలీవుడ్ కి పూర్తి మద్దతుగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా CM Revanth Reddy భరోసానిచ్చారు. అనంతరం సంధ్యా థియేటర్ ఘటనపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లనే తమ ప్రభుత్వం ఆ ఘటనను సీరియస్ గా తీసుకుందని సీఎం రేవంత్ మరోసారి చెప్పారు. దీంతో శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదని CM Revanth Reddy స్పష్టం చేశారు. ఇకపై బౌన్సర్ల విషయంలో చాలా సీరియస్ గా ఉంటామని అన్నారు. అంతేకాకుండా అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే అన్నారు. ప్రభుత్వం ఇండస్ట్రీతో ఉన్నామని భరోసా ఇచ్చారు. అలాగే తెలంగాణ రైజింగ్ లో ఇండస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలని అన్నారు. డ్రగ్స్ క్యాంపెయిన్, మహిళా భద్రత క్యాంపెయిన్ లో చొరవ చూపాలని పేర్కొన్నారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ను ప్రమోట్ చేయాలని చెప్పారు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలోనూ ఇండస్ట్రీ సహకరించాలని కోరినట్లుగా తెలుస్తోంది. ఇక తమ హయాంలో ఇండస్ట్రీ కోసం 8 జీవోలను ప్రతిపాదించాం, స్పెషల్ ఇన్సెంటివ్స్ అందించామన్నారు రేవంత్ రెడ్డి. తమకు IT, pharma రంగాలు ఎంత ముఖ్యమో సినిమా ఇండస్ట్రీ కూడా అంతే ముఖ్యమన్నారు. ప్రభుత్వం, సినిమా అనేవి రైలు పట్టాల్లాంటివే. ఇప్పటిదాకా మాట్లాడుకునే అంశాలపైన ఉన్న అభిప్రాయాలను మార్చుకునేందుకు ఈ సమావేశం ఉపయోగపడిందని రేవంత్ అన్నారు.